హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రొయ్యలు పచ్చి కొబ్బరి ఇగురండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. దీనికోసం నేను ఒక అరకిలో వలిచిన పచ్చి రొయ్యలు తీసుకున్నాను. దీని మధ్యలో నరువు ఉంటుంది కదండి, అది కూడా తీసేసి క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. నిమ్మరసం ఇంకా పసుపు వేసుకొని తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, ఇంకా 1 స్పూన్ కారం, 2 స్పూన్ల నూనె వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాను. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకున్నాను. దీనిలో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. నూనె హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ రొయ్యల్ని మనం ఇప్పుడు 70% అయ్యేంత వరకు కుక్ చేసుకుంటామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రొయ్యల్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చిన్నగా వాటర్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. చూడండి, కంప్లీట్గా వాటర్ రిలీజ్ అయిపోయినాయి రొయ్యల్లోవి. ఇది మొత్తం కుక్ అయిపోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకుందాము. చూడండి, వాటర్ మొత్తం ఎగిరిపోయి రొయ్యలు మనకి ఆల్మోస్ట్ 70-75% కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా రొయ్యల్ని తీసి పక్కన పెట్టేసుకున్నాక అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నూనె, ఇంకా 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, అసలు స్కిప్ చేయొద్దు. దీనిలో 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. నూనె కాగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో పలుకులు తగులుతుంటే జీడిపప్పు పలుకులు బాగుంటుంది. ఇందులో పసుపు వేసుకొని పావు స్పూను ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి గోల్డెన్ బ్రౌన్ వరకు ఆనియన్స్ ఫ్రై అయిపోయినవి. ఇప్పుడు దీనిలో 1.5 స్పూను, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నాం కదండి, నూనెలో ఫ్రై చేసుకున్నాం కదా రొయ్యలు, అవి వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసినప్పుడు నేను హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూను వేసుకున్నాను సాల్ట్. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇందులోనే 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. తరువాత అర స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
లిడ్ పెట్టేసుకొని 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకి ఇలా మసాలాలన్నీ ప్రాన్కి పట్టేసినాయి. ఇప్పుడు ఇందులో నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ వద్దండి, చిన్న టీ గ్లాస్ సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకుందాము. చూడండి, నేను 2 మినిట్స్ కుక్ చేసుకున్నాను. రొయ్యలు ఇలా కంప్లీట్గా కుక్ అయిపోయినాయండి. మనకి 100% ప్రాన్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిప్ప పచ్చి కొబ్బరి అండి, ఒక కాయలో సగము ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 3 మినిట్స్ లిడ్ పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. పచ్చి కొబ్బరి అంతా ఫ్లేవర్ అంతా ప్రాన్కి పట్టేలాగా. నేను ఇలా లో ఫ్లేమ్లో 3 మినిట్స్ కుక్ చేసుకున్నానండి లిడ్ పెట్టేసి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కొబ్బరి కూడా. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. 1 స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. లో ఫ్లేమ్లో 1 or 2 minutes సరిపోతుంది. మనకి రొయ్యలు పచ్చి కొబ్బరి ఇగురు రెడీ అయిపోయిందండి. మంచి కుక్ అయిపోయింది. చూడండి, సూపర్ టెక్స్చర్ వస్తుంది. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా రొయ్యలు పచ్చి కొబ్బరి ఇగురు రెడీ అయిపోయింది. చూడండి చూడండి, చాలా టెంప్టింగ్గా ఉంది. సో యమ్మీగా అనిపిస్తుంది చూడ్డానికి. ఇలా సర్వ్ చేసేసుకున్నాను. ఇది ఫ్లేవర్డ్ రైస్, వైట్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటుంటే మస్తు ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.